Welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. పాస్టారు నీళ్లు జల్లితే రోగాలు పోతాయి, పాస్టారు నూనె రాస్తే జబ్బులు పోతాయి, పాస్టారు బోధనలు వింటే అప్పటిదాకా మనలో ఉన్న రుగ్మతలు పోయి మంచి ప్రవర్తన వస్తుంది. ఎప్పుడైతే క్రిస్టియానిటీలోకి వస్తారో వాళ్ళలో తాగుడు, జూదము, వ్యభిచారము ఇలాంటి అన్నీ కూడా పోతాయి, పరిశుద్ధులవుతారు అని చాలా చాలా మంది చెప్తారు. కానీ ఇందులో కూడా కొందరు దుర్మార్గులు ఏమంటారు, మానవ మృగాలలాగా పసిపిల్లను కూడా వదలకుండా ఉంటారు. ఎందుకు మాట్లాడుతున్నాను అంటే, చిన్న పిల్లపై, 10 ఏళ్ల వయసున్న పిల్లపై పాస్టర్ లైంగిక దాడికి ప్రయత్నించిండట. ఈడే ఆ దుర్మార్గుడు. ఈడు గంగాధర్ అలియా సుధాకర్. ఈ పాస్టర్కి సంబంధించి వార్తాపత్రికలతో పాటు చాలా చోట్ల కూడా వచ్చింది. వీళ్ళ నిజస్వరూపం ఏంటి అనేది తెలియజేయడం కోసం ఈ వీడియో చేస్తున్నాను. ఓ చర్చి పాస్టర్ మాయమాటలు చెప్పి ఓ బాలికపై అత్యాచార యత్నానికి పాల్పడిన ఘటన సర్పవరం పోలీస్ స్టేషన్ పరిధిలోని ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. సిఐ రాజశేఖర్ గారు తెలిపిన వివరాల మేరకు మండలంలోని ఒక గ్రామానికి చెందిన కలవాల గంగాధర్ అలియా సుధాకర్ అనే పాస్టర్ గత నెల 28న 10 ఏళ్ల వయస్సున్న చిన్నారికి మాయమాటలు చెప్పి చర్చికి దూరంగా ఉన్న పశువుల పాకలోకి తీసుకెళ్లాడు. చిన్నారితో అసభ్యంగా ప్రవర్తించి లైంగిక దాడికి యత్నించాడు. చర్చికి దూరంగా ఉన్న పశువుల పాకలో, పాస్టర్ గారు చర్చికి దూరంగా ఉన్న పశువుల పాకలోనే యేసుప్రభు జన్మించాడు అని చెప్తూ ఉంటారు కదా, మరి అదే పశువుల పాకలో ఒక పసిపిల్ల మీద ఎలా అఘాయిత్యం చేయాలనిపించిందిరా దుర్మార్గుడా? సిగ్గనిపిస్తలే? నువ్వు పాస్టర్ వా? పంది కుక్క కంటే ఘోరం నువ్వు. నీలాంటోని పాస్టర్ అని నమ్మి నీ దగ్గరకు వస్తున్న వాళ్ళని అనాలి. వీళ్ళ అసలు రంగులు ఎలా ఉంటాయనేది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. వీడు ఇంకెంత దుర్మార్గుడు అంటే, ఆ పిల్ల ఎప్పుడైతే అరవడం మొదలుపెట్టిందో అక్కడ దొరికిపోతానని భయపడి నీచుడు 10 ఏళ్ల పసిపిల్ల మీద లైంగిక దాడి చేయడానికి ప్రయత్నించిన నీచుడు ఆ పిల్లకు 50 రూపాయల రేటు కట్టి ఆ పిల్లకు 50 రూపాయలు ఇచ్చి అక్కడి నుంచి దొబ్బేసిండు. అది కూడా చదువుతా చూడుండ్రి. అసభ్యంగా ప్రవర్తించి లైంగిక దాడికి యత్నించాడు. ఆమె పెద్దగా కేకలు వేయడంతో బాలిక చేతుల్లో 50 రూపాయలు పెట్టి ఎవ్వరికీ చెప్పొద్దని హెచ్చరించి పారిపోయాడు. ఏమ్రా, నువ్వు చేసే లైంగిక దాడికి సంబంధించి ఆ పిల్లకి 50 రూపాయలు రేట్ కడుతున్నావా? ఎవ్వడికి చెప్పొద్దా? చెప్పు తీసుకొని అన్నాలి. పోలీసులు తీసుకెళ్లి నీలాంటి వాళ్ళను 3 పూట్ల పెట్టి కోర్టులకు తీసుకెళ్లి ఈ కోర్టు కాకపోతే పై కోర్టు, పై కోర్టు కాకపోతే ఇంకో కోర్టు అని తిప్పుతున్నారు. కాబట్టి మీ అందరికీ ఒళ్ళు కొవ్వెక్కి పశువుల కంటే హీనంగా ప్రవర్తిస్తున్నారు. ఈ సంఘటనపై గ్రామంలో పెద్దలు బాలిక తల్లిదండ్రులపై ఒత్తిడి తీసుకొచ్చి రాజీ చేయడానికి ప్రయత్నించారు. అమ్మా, గ్రామ పెద్దలకు నమస్కారం. నీ కూతురికి జరిగితే వదిలేస్తారా సార్? ఆ పెద్దల్లే అడుగుతున్నా, నీ కూతుర్ని కూడా ఇదే పాస్టర్ గాడు పశువుల కాపలోకి తీసుకెళ్లి లైంగిక దాడి చేయడానికి ప్రయత్నిస్తే ఊరుకుంటారా? ఎలా అసలు దీన్ని ఇక్కడితో వదిలేయండి, సామరస్యంగా మాట్లాడుకుందామని చెప్పగలుగుతారు? ఆడపిల్ల సార్, పసిపిల్ల, మీ కళ్ళకు కనిపించట్లే? ఇంతకంటే దరిద్రం ఏదైనా ఉంటుందా?
అయినప్పటికీ 4వ తేదీ అర్ధరాత్రి ఇచ్చిన ఫిర్యాదుపై సోమవారం విచారణ మొదలుపెట్టారు. అతనిపై ఫోక్స్ కేసు నమోదు చేయడంతో పాటు అరెస్ట్ చేసి రిమాండ్కు పంపినట్లు తరలించారు. అండ్ పోలీస్ డిపార్ట్మెంట్ని, న్యాయశాఖల్ని కోరుకునేది ఒక్కటే, దయచేసి ఇలాంటి వాళ్ళను మళ్ళీ సమాజంలోకి వదలకండి. ఆడపిల్లను తప్పుడు చూపుతో చూసి, ముఖ్యంగా చిన్న పిల్లల్ని తప్పుడు చూపుతో చూసినోడికి ఈ భూమి మీద బ్రతికే హక్కే లేదు. వాడిని ఉరికంబానికి ఎక్కిస్తే చాలా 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 సంతోషిస్తాం. కాబట్టి పాస్టర్లంతా పుణ్యాత్ములు, పాస్టర్ల దగ్గరికి పోతే పాపాలు పోతాయి అని నమ్మేవాళ్ళు ఇలాంటి నిజాలు తెలుసుకోవాలి అనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగింది. మరి మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel. ఎంత సబ్స్క్రిప్షన్ చేస్తే మన ఛానల్ యొక్క బలం అంత పెరుగుతుంది. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించండి. మీరు చేసే సహాయంతో ఆర్ వాయిస్ని ఇంకా ముందుకు తీసుకువెళ్ళాలి అనుకుంటున్నాం. దయచేసి సహాయం చేస్తారు అని ఆశిస్తున్నాం. సహాయం చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500 576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.